ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన? ఊగుతూ వెళ్తున్నాడే, ఏదో పెద్ద ప్లానింగ్ చేసినట్టున్నాడే.
పెద్ద స్కెచ్చే.
ఏంది నాన్న, నీకు ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినటం లేదు. అమ్మ చెప్పింది, నేను చెప్పాను, నీకేమైనా అయిపోతే మేమేమైపోవాలా? చెప్పు నాన్న, నువ్వే చెప్పు.
నా కళ్ళు తెరిపించావు నాన్న, ఇంకా నేను ఎప్పుడు తాగను, నన్ను క్షమించు. ఇదిగో ఇది తీసుకోపోయి బయట పడేసేయ్.
ఇలా గీ నాన్న, పడేస్తాలే, వద్దు.
పడేసావా నాన్న? చెప్పు ఉంటే కలిసి తాగుండే వాళ్ళం కదరా. ఆగరా ఆగరా, నీకు మళ్ళీ కాల్ చేస్తాను. రే ఆపరా. అన్నా ఈరోజు నీ బర్త్డే అన్నా, అందుకే పోయేసి పూలమాల తీసుకుని వచ్చా.
నా బర్త్డే నాకే తెలియదు, నీకెట్ట తెలుసురా?
అసలు నీకేం తెలియదన్నా, ఇదిగో పూలమాల పట్టు.
ఒరేయ్ ఏంద్రా ఇదే, ఇందులో పూలేయిరా?
ఇంకేడ పూల వచ్చేదారిలో పడిపోలా, మనం ఆ లెవెల్లో డ్యాన్స్ చేస్తాం. ఇంకెందుకులే కానీ నిజం చెప్పేద్దాం. పక్క వీధిలో సుబ్బారావు చచ్చిపోయాడు కదా, వాడికి మాలేద్దామని మాల తీసుకోపోయా. తీరా నేను పోయేసరికి ఓని కాల్ చేశారు. సరే దండ వేస్ట్ అయిపోద్ది కదా అని నీకు తెచ్చిచ్చా. రేపు మా కొడుకు ఎగ్జామ్, ఎటు చదువుతున్నాడో ఏమో. పోనా, నాకు రేపు ఎగ్జామ్ ఉందా, డిస్టర్బ్ చేయకు, చదువుకోవాలా. మా పెద్ద కొడుకు ఇలా చదువుతున్నాడు అంటే చిన్న కొడుకు ఇంకా క్లవర్, ఎటు చదువుతున్నాడు చూద్దాం.
Sunny Leone full HD movies నేనే చూస్తాను, ఎవ్వడు చూపాను. కానీ వీడియోలు వేడి వేడిగా ఉండాలి.
ఇక్కడే తింటావా పార్సిల్ చేసి ఇమ్మంటావా? చదువుకోరా స్కూల్కి పంపిస్తే వేడిగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఒరే ఏమైందిరా, ఇట్టు పడిపోయి ఉన్నాడా? కడుపులో ఎలుకలు బిగిస్తున్నాయి అన్నాడు, అందుకే ఫుల్గా ఎలుకల మందు తాగిచ్చా. లేచి thanks కూడా చెప్పటంలా.
అబ్బా తమ్ముడు.
పుడింగ్ పుస్ బాబాకి జై, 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 పుడింగ్ పుస్. స్వామి స్వామి స్వామి, నాది ఒక చిన్న సందేహము స్వామి.
చెప్పు నాయనా.
అబ్బాయిల్లో జాతకము పెళ్లి అయిన వాళ్ళు ఎలా చూసుకుంటారు, పెళ్లి కాని వారు జాతకం ఎలా చూసుకుంటారు స్వామి?
పెళ్లి కానివారు చెయ్యి చూసి జాతకం చెప్పించుకుంటారు.
మరి పెళ్ళైన వారు?
పెళ్ళైన వారిదేముంది నాయన, అంతా బుడింగి బుస్. బుడింగి బాబాకి జై, బుడింగి బాబాకి జై, బుడింగి బాబాకి జై, బుడింగి బాబాకి జై.
నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తా?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
అది కాదురా, ఏమవుతావు అని అడిగా.
పెళ్లి కొడుకునవుతా.
కర్మరా నాయనా. అది కాదురా నాయనా, పెద్దయ్యాక ఏం సాధిస్తావు?
పెళ్లి కూతుర్ని.
రే, పెద్దయ్యాక అమ్మ నాన్న కోసం ఏమిస్తావురా?
కోడలను తీసుకుని వద్దామని.
ఒరే నీ అబ్బా, పెద్దయ్యాక మీ నాన్న నీ దగ్గర నుండి ఏం కోరుకుంటారా?
మనమన్నే కోరుకుంటాడు.
వారి దేవుడా, ఇంతకి నీ ఆశయం ఏంట్రా?
మేమిద్దరం, మాకిద్దరు.
ఓసారి అద్దంలో నీ మొహం చూసుకోరా దొంగ నా కొడక.
కర్మరా నాయనా. అక్కడ లైఫ్ బాయ్ సబ్బు ఉండాలి, ఏది నాన్న? అదే లైఫ్ బాయ్ మంచిదని వాళ్ళు ఇల్లు అంటుంటే తినేసా. బయట అంత రావణ వర్షం పడతా ఉంటే గొడుగుంది కదా, వాడుకోవచ్చు కదా, తుడుచుకుంటా ఉన్నావు. బయట ఏంది వర్షం, తడిచిపోతే?